హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే చిన్న పాపది అంబ్రెల్లా డ్రెస్ కటింగ్ అనమాట. అంటే నైన్ ఇయర్స్ పాప అనమాట ఈ పాప. అయితే ఇప్పుడైతే నేను బాడీ కట్ చేస్తున్నాను. ఇదైతే నాకు చంక వచ్చేసి చంక డౌన్ వచ్చేసి ఐదు పెట్టుకున్నాను. చిన్న పాపే కదా, సరిపోతుంది ఐదు అంగుళాలు. పెద్దవాళ్ళకైతే మనం ఆరు ఆరున్నర అట్లా పెట్టుకోవాలి. మెడ వచ్చేసి కూడా నేను నాలుగున్నర ఇంచులే తీసుకున్నాను. ఇప్పుడు నేను రౌండ్ చేసే సర్కిల్ అయితే బ్యాక్ నెక్కి. ఇప్పుడు ఫ్రంట్కి వచ్చేసి మాకు బాడీ పొడవు వచ్చేసి పన్నెండు అంగుళాలు, ఒక హాఫ్ అంగుళం నేను ఎక్కువ తీసుకున్నాను, ఖర్చులకు మనకు పోతుంది కదా, అందుకని ఒక పన్నెండున్నర అంగుళాలు అయితే తీసుకున్నాను. అయితే మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి ఈ పాపది ఇరవై ఐదు అంగుళాలండి. ఇరవై ఐదు అంగుళాలని నాలుగు భాగాలు చేస్తే ఒక్క భాగం వచ్చేసి మనకు ఆరుంబావు వస్తుంది. ఇప్పుడు ఆరుంబావు అయితే నేను చెస్ట్ లూజు నడుము లూజు రెండు పెట్టేసుకున్నాను. నడుము కూడా అంతే ఉంది సేమ్ పెట్టుకొని ఇప్పుడు నేనైతే కట్ చేస్తున్నాను. ఎవరికైనా సరే మనకి చెస్ట్ లూజుని బట్టి మనకి నడుము లూజు కూడా వస్తుందండి. దానిలో నాలుగు భాగాలు చేయాలా. ఒక భాగం మనకి ఇప్పుడు ఇరవై ఐదు వచ్చిందని కూడా ఆరుంబావు వచ్చింది కదా, అట్లా మనకి ఫార్టీ వస్తే కనుక, ఒకవేళ పెద్ద సైజు వాళ్ళది అనుకోండి, ఫార్టీ సైజు కనుక వస్తే ఒక చెస్ట్ చెస్ట్ లూజ్ వచ్చేసి నాలుగు నాలుగు భాగాలు చేయండి. నాలుగు భాగాలు అంటే ఒక్కొక్క భాగానికి వచ్చేసి పది అంగుళాలు వస్తుంది. అట్లా అనమాట నాలుగు భాగాలు చేసుకోవటం. ఒకవేళ మీరు విభజించుకోలేకపోతే టేప్తోనే సగం సగం పట్టుకొని కూడా మనం తీసుకోవచ్చు అనమాట. ఒక్కొక్క భాగానికి ఎంత పడిద్ది అనేది కూడా మనకు క్లియర్గా అర్థమైపోద్ది. అలాగే బాడీ అయితే కట్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బట్టి నేనైతే అంబ్రెల్లా అంటే కింద ఫ్రాకు ఒరిజినల్ అయితే కట్ చేస్తాను. లైనింగ్ అంటే ఇంకా దానిలాగానే సేమ్ కాబట్టి నేను లైనింగ్ అయితే చూపించట్లేదు, ఒరిజినల్ ఒక్కటి మాత్రం చూపిస్తున్నాను. ఇప్పుడైతే బ్యాక్ అయిపోయింది కదా, ఇప్పుడు ఫ్రంట్ నెక్ అనమాట. ఇది చిన్న అమ్మాయే కాబట్టి నాలుగున్నరే పెట్టుకున్నాను. ఇది కూడా ఒక్కోసారి ఆ పాపకు లూజ్ అయిందని అంటే మళ్ళీ రిటర్న్ పంపిస్తుందండి తను, కొంచెం ఏదో ఒకటి సరి చేయమని చెప్పేసి. అందుకే నా జాగ్రత్తలు నేను కొంచెమే పెట్టుకున్నాను. ఇదైతే మనకి ఈ పీసులు వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ పీసులు అండి, రెండు పీసులు అనమాట. అంటే నాలుగు భాగాలు వేయడానికి ఇది సరిపోదు నాకు, చిన్న చిన్న పీసులు అనమాట. అందుకే రెండు భాగాలే వేస్తున్నాను. రెండు భాగాలు వేసేసి ఇంకా నేను నడుము మనకి ఆరుంబావు వచ్చింది కదా, అట్లా రెండు భాగాలకి అంటే మామూలుగా మనం ఫోరు ఫోల్డింగ్స్ కనుక వేస్తే సింగిల్గా అంటే మనకి నాలుగు, ఇప్పుడు ఒక అంటే ఎట్లా అనుకుంటే ఇప్పుడు మనకి నాలుగు భాగాలు తీసుకుంటే ఒక భాగం పెట్టుకుంటాం కదా, అట్లా ఇప్పుడు నేను ఇది రెండు ఫోల్డే వేసుకున్నాను. అంటే ఇప్పుడు మనకి ఎంత వస్తుంది, పన్నెండు ఆరుంబావు ఆరుంబావు అంటే పన్నెండు పన్నెండున్నర అట్లా వస్తుంది. పన్నెండున్నర పెట్టుకొని నేనైతే నడుముకి ఇప్పుడు కింద కూడా మనకు ఆ అమ్మాయికి ఎంత అయితే పొడవు ఉందో అంత పొడవు తీసుకొని నేనైతే డ్రాయింగ్ అయితే వేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు నేనైతే నడుము భాగం అది కట్ చేసుకున్న తర్వాత ఈ క్లాత్ అయితే భలే జరుగుతుందండి. అసలుకి సిల్క్ కదా, చాలా అసలు అటు ఇటు అటు ఇటు అయితే జరుగుతుంది. కాబట్టి నేను కొంచెం అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ చూసుకొని నాలుగు భాగాల్ని ఎంత పడిద్దో దాన్ని అయితే నేను ఇంకా ఫ్రీగా అయితే కట్ చేసుకోవడానికి వీలుంటుంది నాకు. ఇప్పుడైతే సిల్క్ కదా జారుతుంది అనమాట.
నా కత్తెర కూడా నాకు సహకరించట్లేదండి. రెండు కత్తెరల దగ్గర పెట్టుకున్నాను నేనైతే. కత్తెరల పని కూడా అయిపోయినాయండి. ఇప్పుడు దండి ఈ కత్తెర ఈ కత్తెర తీసుకుని దగ్గర దగ్గర పన్నెండు పదమూడు సంవత్సరాలు అవుతుందండి. ఇప్పటి వరకు పనిచేసింది. ఇక అది కూడా నాకు సహకరించట్లేదు. నేనైతే అసలుకి వేళ్ళు అయితే నాకు అట్లా కాయలు కాసిపోయినాయండి ఆ కత్తెర పట్టుకొని పట్టుకొని. మళ్ళీ మొన్న ఒక కత్తెర తీసుకున్నాను, అది కూడా పని చేయట్లేదండి. ఎందుకనో తెలియదు మరి, గట్టిగా పట్టేస్తుంది నాకు, క్లాత్ పట్టేస్తుంది. ఇప్పుడైతే చూడండి ఈ క్లాత్ అయితే మనకు జరుగుతుందని నేను చెప్పాను కదా. ఇప్పుడైతే మళ్ళీ తీసుకున్నాను కదా, అంటే మడత ఫోల్డ్ వేసుకున్నాను. ఫోల్డ్ వేసుకున్నాక మరీ ఫోల్డ్ వేస్తున్నాను. ఇప్పుడు మనకైతే కరెక్ట్గా అంటే కింద మనకి ఎక్కువ తక్కువలు వస్తుంది కదా, ఆ ఎక్కువ తక్కువలు ఉన్నది క్లియర్గా కట్ చేసుకుంటున్నాను అనమాట. అంటే ఇప్పుడు సమంగా ఉంటుంది అనమాట మనకు అంబ్రెల్లా అన్నది. ఇంకా మనకి కిందకి ఎంచులు మించులు అనేది రాకుండా ఉంటుంది అనమాట. అది సైడ్ కూడా కొంచెం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే తీసేస్తున్నాను. అంతేనండి. అంబ్రెల్లా అంటే చాలా హెవీ హెవీ అనుకుంటారు కానీ ఏం లేదండి, చాలా సింపుల్ అండి ఇది. వచ్చిన వాళ్ళకి, రాని వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది, కానీ ట్రై చేయొచ్చు, బాగుంటుందండి ఇది.